హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు సొరకాయ వడలు చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అందుకోసం ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. నాకు చాలా కారం తక్కువగా ఉన్నాయి. మీ కారానికి తగ్గట్టు మీరు ఇంకో 2 కావాలన్నా వేసుకోవచ్చు. 1 టీ స్పూను జీలకర్ర తీసుకున్నాను. దీనిలో అల్లం కూడా వేసుకుంటే బాగుంటుందండి. నా దగ్గర అల్లం లేక నేను వేయలేదు. కచ్చా పచ్చగా మిక్సీ కొట్టుకున్నానండి. మరీ మెత్తంగా ఏం అవసరం లేదు. సొరకాయ మీరు తురుముకుంటామంటే మిక్సీ వేయనవసరం లేదండి. నేను తురమకుండా లైట్గా చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా మిక్సీ వేసుకుంటున్నాను. చూడండి, కచ్చా పచ్చాగానే మిక్సీ వేసానండి. విప్పర్తో కొట్టాను. పచ్చిమిర్చి, జీలకర్ర, సొరకాయ ముక్కలు వేసి మిక్సీ కొట్టానండి. మీరు తురివారనుకోండి, ఓన్లీ అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర మాత్రానికి మిక్సీ వేస్తే సరిపోతుంది. ఇదిగోండి మిక్సీ కొట్టుకున్న పేస్ట్ ఈ విధంగా, అంటే కచ్చా పచ్చాగా మొత్తం కలిపి ఒక గిన్నెలో పెట్టుకుందాము. ఇప్పుడు వరిపిండిని తీసుకుందామండి. ఇదంతా ఒక గిన్నెలో తీసుకొని చాలా బాగుంటాయండి. ఏమన్నా నంచుకొని తినడానికి టీ స్నాక్గా చాలా మంచి సువాసనగా ఉంటుందండి. జీలకర్ర వేసాం కదా, సాల్ట్ యాడ్ చేశాను, సరిపడా సాల్టు. సొరకాయలోనే వాటర్ ఉంటాయి కాబట్టి మనం వాటర్ ఎక్స్ట్రా యాడ్ చేయని అవసరం లేదు. 2 పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ వల్లే మంచి టేస్ట్ వస్తుంది. వరిపిండి అండి 3 కప్పుల దాకా తీసుకున్నాను వరిపిండి. మనకు కావాలన్నా ఇంకో కప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఆరోగ్యానికి చాలా మంచిది. వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఈ విధంగా కలిపి పక్కన పెట్టేశాను. చూడండి, వాటర్ ఏమి యాడ్ చేయకుండానే ఎంత బాగా సరిపోయినాయో. దీన్నే పకోడీ లాగా కూడా చేసుకోవచ్చు. నేను లాస్ట్ వేసానండి, వీడియో తీయడం మర్చిపోయాను. చాలా బాగా వచ్చాయి పకోడీ కూడాను. ఈ విధంగా కలర్ మారితే సరిపోతుందండి. ఆనియన్ కలర్ మారితే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెట్టినా కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది. ఇప్పుడు రొటీన్గా గారెలు కాకుండా ఈ విధంగా కొత్త కొత్తగా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.